ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభాలో అనేక మతాలకు చెందిన దేవుళ్లను ఆరాధించే ప్రజలు ఉన్నారు. కొందరు నాస్తికులు కూడా ఉన్నారనుకోండి. వారి సంగతి పక్కన పెడితే భూమిపై జీవిస్తున్న చాలా మందిలో ప్రతి ఒక్కరూ తమ ఇష్టాలకు అనుగుణంగా ఏదో ఒక దేవుణ్ణి పూజిస్తారు. ఇక మన దగ్గర ప్రధానంగా హిందువుల విషయానికొస్తే శివుడు, విష్ణువు లాంటి దేవుళ్లను ఆరాధించేవారు కూడా చాలామందే ఉన్నారు. అయితే ఎవరు ఎవర్ని పూజించినా తమ కష్టాలను పారదోలమని, తమ కుటుంబంలో సుఖశాంతులు నింపాలని వేడుకుంటారు. దేవుడు ప్రత్యక్షమై వరాలు ఇవ్వడని తెలిసినా పూజిస్తారు. ఎందుకంటే అదో నమ్మకం. కాని నిజంగా దేవుడు ప్రత్యక్షమైతే? అవును, మీరు విన్నది నిజమే. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరో కాదు, శివుడు. అలా అని ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు కూడా హల్చల్ చేస్తున్నాయి. ఇంతకీ ఏంటా ఫోటోలు? టిబెట్లో ఉన్న మౌంట్ కైలాష్ పర్వత శ్రేణి గురించి తెలుసు కదా. దాదాపుగా 6718 మీటర్ల ఎత్తు ఉంటాయి ఆ పర్వతాలు. ఆ ప్రదేశాన్ని సాక్షాత్తు శివుడి నివాసస్థలంగా కూడా పేర్కొంటారు. ఎంతోమంది హిందువులు, బుద్ధ సన్యాసులు, జైనులు ఈ పర్వతాలకు వచ్చి కొద్ది రోజులు గడిపి తమ ఇష్టదైవమైన శివుణ్ణి ప్రార్థించి మరీ వెళుతూ ఉంటారు. అయితే ఈ పర్వతాలను గూగుల్ మ్యాప్స్ శాటిలైట్లు ఇటీవల ఫోటోలు తీశాయి. ఆ ఫోటోల్లో ఓ అద్భుతం చోటు చేసుకుందని పలువురు చెప్తున్నారు. అదేంటంటే, గూగుల్ శాటిలైట్లు ఈ పర్వతాలను ఫోటోలు తీసినప్పుడు ఆ కొండలపై శివుని ముఖం కనిపించిందట. ఫోటోల్లో శివుని ముఖాన్ని కూడా స్పష్టంగా చూడవచ్చునంటూ దానికి చెందిన ఫోటోలు కొన్ని ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తున్నాయి. శివుడి బొమ్మ కనిపించినప్పుడే గూగుల్ శాటిలైట్లో పలు కోణాల్లో తీసిన ఫోటోల్లోనూ శివుడి ముఖం స్పష్టంగా కనిపిస్తోందంటూ పలువురు ఆ ఫోటోలను చూసి చెప్తున్నారు. సాధారణంగా ఏదైనా మేఘం అడ్డు వచ్చినప్పుడు దాని నీడ భూమిపై పడుతుంది కదా, అలాగే ఆ కొండలపై ఆ ముఖం కనిపించిందంటూ పలువురు దీన్ని కొట్టిపారేస్తున్నారు. కాని కొందరు మాత్రం సాక్షాత్తు శివుడే ఆ కొండల్లో ఉన్నాడని, అందుకే ఆయన ముఖం అక్కడ కనిపించిందని చెప్తున్నారు. అన్ని సోషల్ సైట్లలోనూ ఈ ఫోటోలు ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. వాటిపై మీరూ ఓ లుక్కేయండి. శివాభిషేకం దేంతో చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తప్పకుండా తెలుసుకోండి. శివాభిషేక ఫలాలు: చెరకు రసంతో అభిషేకిస్తే ధనవృద్ధి కలుగుతుంది. రుద్రాక్ష జలాభిషేకం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే ప్రతిదానిలో విజయం లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదమవుతుంది, శుభకార్యాలు జరుగుతాయి. గరిక నీటితో శివాభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందవచ్చు. మారేడు బిల్వదళ జలం చేత అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి.
గంధకోదం చేత అభిషేకిస్తే సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది. అన్నంతో అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షం ఇంకా దీర్ఘాయువు లభిస్తాయి. శివపూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పెరుగు కలిపిన అన్నంతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరం ప్రసాదంగా పంచిపెడతారు. చూడ్డానికి ఎంతో బావుంటుంది అన్నలింగార్చన. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘవ్యాధులు నశిస్తాయి. ఆవుపాల అభిషేకం సర్వసౌఖ్యాల్ని ప్రసాదిస్తుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రుహానిని హరింపజేస్తుంది. మెత్తని చక్కెరతో అభిషేకిస్తే దుఃఖనాశనం కలుగుతుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకిస్తే చక్రవర్తిత్వం లభిస్తుంది. నవరత్నోదకంతో అభిషేకిస్తే ధాన్యం, గృహ గోవృద్ధిని కలిగిస్తుంది. నువ్వుల నూనెతో అభిషేకిస్తే హఠాన్మరణం నశింపగలదు. కొబ్బరి నీటితో అభిషేకిస్తే సకల సంపదలు కలుగుతాయి. బంగారపు నీటితో అభిషేకిస్తే ఘోర దారిద్ర్యం నశిస్తుంది. నీటితో అభిషేకిస్తే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. నేరేడు పండ్ల రసంతో అభిషేకిస్తే వైరాగ్య సిద్ధి లభిస్తుంది. పెరుగుతో అభిషేకిస్తే బలం, ఆరోగ్యం, యశస్సు లభిస్తాయి. పుష్పోదకం చేత అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. భస్మాభిషేకం చేత మహాపాపాలు నశిస్తాయి. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఓం నమఃశివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.